Hallelujah. Praise the Lord everyone. Welcome to another good day in the precious name of Jesus Christ. దేవుడు మనకు మరొక మంచి రోజును దయచేసిన్నాడు. ఆయనకు వందనాలు చెల్లించుటకు, ఆయన ఉనికిని మన జీవితాల ద్వారా ఆయన ప్రేమను, రక్షణను అనేక మందికి వెల్లడిపరచుటకు, మన్ను ఆయన స్తుతించజాలదని మనుషులుగా మనల్ని ఈ భూమి మీద ఇంకా ఊపిరిలో దాచుకున్నారు. కనుక మనము మన జిహ్వ బలులు ఆయనకు సమర్పించుదాం. విరిగి నలిగిన హృదయముతో ప్రభు వారికి మన ప్రార్థనను ధూపముగా వేద్దాం. దానిని దేవుడు అంగీకరించి ఆయన ఇష్టపడి ఆగ్రహించదగా సువాసనగా మన ప్రార్థన పరమునకు ఎక్కిపోవులాగున మోకరిల్లండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సైన్యములకు అధిపతియగు యెహోవాను నామము గలవాడా, ఉన్నవాడా, అనువాడా, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, ఉన్నవాడవు అనువాడవు తండ్రి, అల్ఫా ఒమేగా అనువాడవు తండ్రి, ఆమేననువాడా, మీకు స్తోత్రములు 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 ప్రభువా. అయ్యా, మంచి రోజును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనుదినము మా మీద మీ యొక్క ప్రేమ నూతన మగుచుండగా నీ ప్రేమలోను మీ యొక్క గుణగణములలోను ప్రభువ మేము ఎదుగు భాగ్యము దయచేయండి తండ్రి అంటున్నాయన మరింతగా మిమ్మల్ని ప్రేమిస్తూ మరింతగా మీలో విశ్వాసంలో ముందుకు సాగుటకు వారి కృతజ్ఞత తెలియచేయటకు మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. నీ పేరును బట్టి నేను నిన్ను ఎరుగుదునని చెప్పిన దేవుడవు ప్రభువ. తల్లి గర్భంలో రూపింపబడక మునుపే పేరు పెట్టి పిలిచిన దేవుడవు తండ్రి, మీకు వందనాల స్తుతులు స్తోత్రములు నాయన. అయ్యా, శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి పోషిస్తానని సెలవిచ్చిన దేవుడవు ప్రభువ. కొండ తేనెతో తృప్తిపరిచే దేవుడవు తండ్రి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, నీ యందు భయభక్తులు గలవారు ఎన్నడూ ఆకలి కొనుడని మా పోషకుడు నీవేనని సెలవిచ్చిన దేవుడవు ప్రభు. ఆకాశపు పక్షులు విత్తవు వడకవు, అవి కొట్లలో కూర్చుకొనవు, కానీ మీ దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు అంతకంటే శ్రేష్ఠులని మమ్మల్ని హెచ్చించిన దేవా, మీకు స్తోత్రములు ప్రభు. మా కొండవయ్య, మా కోటవయ్య, ఆశ్రయ దుర్గానివయ్యా, మా దాగు స్థలము నీవే తండ్రి. మా ఆపద సయా సమయముల్లోనూ, మా భయముల్లోనూ, మా బలహీనతల్లోనూ ప్రభువ పరిగెత్తుకొని వచ్చి ప్రభువ ఆశ్రయపురమైన నీలో మేము దాగుకుంటాము తండ్రి. ఈ లోకమంతా ఒకవైపు ఉన్నను మేము నీ వైపు వస్తాము ప్రభువ. నీ మీద పూర్ణ ఆశతో, పూర్ణ బలముతో, పూర్ణ హృదయముతో నిన్ను ప్రేమిస్తూ అయ్యా మీ ఆజ్ఞల ప్రకారం గైకొనుటకు మిమ్మల్ని మేము ఆపేక్షించుటకు ప్రభువ మా హృదయములను మీ మీద నిలకడ కలిగి నిలుపుటకు సహాయం చేయండి. వాక్యములో బలము పొందుకొనుటకు, ప్రార్థనలో విశ్వాసమును నింపుకొనుటకు, అనుదినము అనుక్షణము మీ మీద ఆధారపడుటకు, ఈ లోక జ్ఞానమును వదిలివేసి మీ యొక్క జ్ఞానముపై ఆధారపడుటకు, మీ యొక్క మార్గముపై, మీ యొక్క సమయముపై సంపూర్ణ విశ్వాసము నుంచి అయా ప్రతి ఒక్కరిని పనుల్లోనూ ప్రయాణాల్లోనూ తోడై ఉండండి. ఈరోజు చేపట్టబడు ప్రతి పనిలో విజయము దయచేయండి. ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని, ప్రతి శోధనను ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ దానిలో విజయం పొందుకొని ప్రభువా నీ ఎదుట నిరు మా యొక్క విశ్వాసం నిరూపించుకొనుటకు మాకు భాగ్యము దయచేయమని, బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక నీ యజమానుని సంతోషంలో పాలు పంచుకోమని మీతో అనిపించుకున్న వరకు ఈ లోకంలో అలుపెరగక పోరాడు ధైర్యమును దయచేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మా చుట్టూ మీ కంచెను వేసి కాపలా ఉంచి తండ్రి మీ దూతల కాపుదలను దయచేసి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.